శ్రీ గోపరాజు సీతారామారావు గారి భక్తి ప్రహసనం.
అయ్యా, ఇది నా భక్తి ప్రహసనం. చిన్నప్పుడు మా ఇంటి పక్కనే శివాలయం ఉండేదండి. శివాలయానికి మా ఇంటికి ఓ ప్రహారీ గోడ ఉండేది మధ్యలో, అంతే. చిన్నప్పుడు అసలు స్కూల్కి వెళ్ళినప్పుడు, ఇంట్లో భోంచేసేప్పుడు తప్ప మిగతా టైం అంతా గుడిలోనే ఆడుకునేవాళ్ళం అండి. ఆడుకోవడానికి పెద్ద ప్లే గ్రౌండ్, చుట్టూ ప్రహారీ గోడ ఉంది, మధ్యలో పెద్ద దేవాలయం ఉందండి. చుట్టూ ఆ ప్రహారీ గోడను ఆనుకుని పూల మొక్కలు అవి వాళ్ళు పెంచుతారు దేవుడి పూజ కోసం. ఆ మెయిన్ దేవాలయానికి ఈ ప్రహారీ గోడకి మధ్యన ఏడెనిమిది గజాల వెడల్పును చుట్టూ ఖాళీ స్థలం అండి. గుడి ఎదురుగుండా ధ్వజస్తంభం ఉండేది. మాకు ఆడుకోవటానికి అదే ప్లే గ్రౌండ్ అండి. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం గుడిలోనే ఆడుకునేవాళ్ళం అండి. అయ్యా, ఇలా బాగానే సాగిపోతూ ఉండేదండి. ఒకసారి ఏమైందంటే అండి, నేను ఫస్ట్ ఫారం చదువుతున్నానండి, అంటే సిక్స్త్ క్లాసు ఇప్పుడు, అప్పుడు ఫస్ట్ ఫారం. మా క్లాసులో మాస్టరు ఎవడో కొత్తగా వచ్చాడు. వచ్చి, ఒరే మీ ఊళ్ళో శివుడి పేరు ఏమిటిరా అన్నాడు. ఒరే నువ్వు చెప్పరా, మీ ఇంటి పక్కనగా ఉంది గుడి అన్నాడు. శివుడికి పేరేంటి మనకేమీ అర్థం కాలేదండి, మైండ్ బ్లాంక్ అయిపోయింది. శివాలయం దేవుడి గుడి అనడం శివాలయం అనడమే అలవాటు, శివుడికి పేరేముంది మనకు తెలియదండి అసలు. అదేంట్రా ఇంటి పక్కన ఉంటున్నావు, పైగా మీ నాన్నగారేమో ఆ గుడికి ధర్మకర్త. ధర్మకర్త ఉందనుకోండి, నాకు తెలుసు. ధర్మకర్త అంటే వంశపారంపర్య ధర్మకర్త అండి. ఆ ధర్మకర్తకి పవర్స్ ఏమి ఉండవండి. ఆ కళ్యాణానికి ఆ వాటికి పిలిచి ఆయన చేత అన్నీ చేయిస్తారు తప్ప, పూజారులు వేరే ఉంటారు, కమిటీలు వేరే ఉంటాయి. ఇది ఊరికే వంశపారంపర్యంగా సంక్రమించిన ధర్మకర్త పదం అండి. దానికి ఏమి ఏమి ఉండవు, ఏంటి అధికారాలు అవి ఏమి ఉండవండి. అలాంటి ఓ పదం అండి, ఆనరరీ పదం అండి. ఆయన ఇంటికి మా నాన్నగారిని పిలుస్తారు, ఆయన వెళ్ళి కూర్చొని ఏం చేయాలో అవి చేస్తూ ఉంటాడు. పైగా అంచేత నాకు దేవుడి పేరు తెలియాలని రూల్ ఏముందండి. చిన్న వయసు పది పదకొండు సంవత్సరాలు ఉంటాయి. నేను ఎప్పుడూ మా దేవుడి పేరు వినలేదండి. అదేంట్రా అని ఆయన ఏమో దోబులు ఎడుతున్నాడు. ఎవడో లేచి నేను చెప్పనా అండి అన్నాడు. చెప్పు అన్నాడు. ఇంద్రేశ్వర స్వామి అండి అన్నాడు. ఆహా, ఆడు చూసావా, ఆడికి తెలిసింది, నీకు తెలియలేదు, ఇంటి పక్కన ఉన్నావు, రోజు గుళ్ళోకి వెళ్తావు, నీకు తెలియదు అన్నమాట దేవుడి పేరు అని ఆయన దొబ్బులెట్టాడు. అప్పటి నుంచి నా మీద నాకు కొంచెం సిగ్గు, అభిమానం, పౌరుషం వచ్చి చివరికి ఏంటి దేవుడికి పేరేంటి, మళ్ళీ శివుడికి శివుడు అంటున్నాం కదా, శివాలయం కదా, ఆ రెండు వీధుల అవతల రామాలయం ఉంది, రామాలయం అంటున్నాం, రాముడికి పేరు ఉందా, ఎవడు తెలుసు, ఎవడు చెప్పాడు మనకి? శివాలయం అంటే శివాలయమే. ఆడు ఎవడో చెప్తాడు ఇంద్రేశ్వర స్వామి అంట. మనకు తెలియనందుకు సిగ్గుపడటం బాగా పౌరుషం వచ్చేదండి. మేము సరే అలాగే సాగిపోతూ ఉండే ఆడుకునేవాళ్ళం అండి. చాలా గమ్మత్తుగా ఉండేది. కొంచెం అలా చిన్నతనంగా ఉండేది. మనకి అవమానం అండి, ప్రసాదాలు పెడతా తింటున్నాం అంతే, మనకి ఏం తెలుసండి చిన్న వయసులోను. రోజు ఆడుకునేవాళ్ళం అండి. ఆ శివాలయంలో వేసంకాలం మధ్యాహ్నం అప్పుడు ఎవరో వచ్చి ఒక ఆయన, ఇప్పుడు ప్రవచనాలు చెబుతున్నారు చూడండి, అలాంటి ఎవడో ఒక ఆయన కూర్చుని ఓ నెల రోజులు వేసంకాలం అంతా ఆ ఏదో పురాణం చెబుతూ ఉండేవాడు. మనకి ఏం తెలుసండి పురాణం చిన్న వయసులోనే. మేము అందరం గుడి చుట్టూ తిరుగుతూ ఆడుకునేవాళ్ళం. ఎవరిలో భక్తులు ఓ పది పదిహేను మంది ఆడవాళ్ళు, ఓ పది పదిహేను మంది మగవాళ్ళు కూర్చుని మరి శ్రద్ధగా వింటూ ఉండేవారు. అరే అయిపోయిందా అయిపోయిందా అని చూసేవాళ్ళు. ఎందుకంటే అయిపోయిన తర్వాత సాతాళించిన శనగలు గుప్పుడేసి పెడతారండి ప్రసాదం అని, అది దానికోసం ఎదురు చూసేవాళ్ళం అండి. మనకంతే తెలుసు. ఏమంటే ఎక్కడో చిన్న ప్రహసనం ఉందండి. ఆ శనగలు పెట్టే టైంకి ఇంచుమించు నాలుగున్నర ఐదో అవుద్ది, చల్లపడుతుందండి. ఆ టైంకి ఓ ముసలాయన వచ్చేవాడు అండి రోజును. అని మేము కనిపెట్టేసాం, రే ఈడెవడో ప్రసాదం కడరా అని ఆడికి పేరెట్టి ఆయన ఏడిపించేవాళ్ళం. ఆయన మధ్యాహ్నం భోజనం చేసి పడుకుని, చాలా పెద్ద వయసు అండి, ఆ ఎండ టైంలో పడుకుని తర్వాత నెమ్మదిగా లేచి గబగబా మొహం కడుక్కుని వచ్చేవాడు. అప్పటికేమో పురాణం అయిపోయేది. ఆ ప్రసాదం పట్టుకుని తింటా వెళ్ళిపోయేవాడు. అదొక జోగియలుగా ఉండేదండి. రోజు వచ్చేవాడు అండి ఆయన ప్రసాదం టైంకి. మేము ప్రసాదం కోసం వెళ్ళిన వాళ్ళమే, పిల్లలు ఆడుకుంటా అది పెడతారు కదా అని. ఇది ఎలా ఉండగండి, ఓ పద్నాలుగేళ్ళు టెన్త్ క్లాస్కో ఎస్ఎస్ఎల్సీకో వచ్చానండి. అప్పుడు దేవుడికి కళ్యాణం చేసే బాధ్యత నా మీద పడిందండి. ఎందుకంటే మా ఈలోగా మా అక్క పెళ్ళి అయిందండి. అప్పుడు నాకు ఉపనయనం కూడా చేశారు, ఒడుగు వేసి చేశారు. ఒడుగు చేశారు కనుక మా నాన్నగారికి బదులు నేను కళ్యాణం చేయొచ్చని నన్ను వెళ్ళమన్నారండి. మనకు అసలే సిగ్గు, ఎలా ఆడతాం? పోనీ కళ్యాణం చేయించడం అంటే సరదాగా ఏముంది మనకి, ఏ ఊరికే ఆ కళ్యాణం ఐదు రోజులు పెళ్ళండి దేవుడికి. ఆ లోపలేమో ఎదురుగుండా మూల విరాట్ శివ విగ్రహం అది ఉంటుందండి. మధ్య హాల్ అండి. హాల్కేమో నేరుగా శివుడు, రైట్ సైడ్లో పార్వతీదేవి, చిన్న చిన్న గుళ్ళు. మళ్ళీ ఈ హాల్ అంతా ఖాళీ అండి. హాల్లో నంది ఒకటే ఉంటుంది. ఆ హాల్లో ఈ ఉత్సవ విగ్రహాలను పెట్టి పెళ్లి జరిపించేవారు. హాల్ నిండా జనం అండి. యాభై అరవై మంది మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ వచ్చేసి పెళ్లి చూస్తారంటే ఏం చూస్తారండి? నాకు మహా చిరాకుగా ఉండేది. ఏటా జరిగే పెళ్ళే కదా, ఎవరో మంత్రాలు చదువుతారు పోతారు అన్నీ ఇస్తాడు. మా నాన్నగారు చేసేవారు. నేను చేయవలసి వచ్చిన పరిస్థితి వచ్చిందండి. ఇక్కడ మనకి ఇందులో విషయం ఏంటంటే అండి, చొక్కా లేదు, పని చేశారు, పైన ఒక కండువ లాంటిది వేశారు, కూర్చోరు నాలుగు బొట్టెట్టారు. ఆ పూజారి చెప్పినట్టు అలా మనం చేయటం, మంత్రాలు చదివి చదువుతూ ఉంటాడు. ఇది తతంగం అంటే గంట గంటన్నర ఉంటుంది. ఒక రోజు అండి, ఐదు రోజులండి. ఈ సరే అది కూడా పర్లేదు, ఏదో సిగ్గుగా ఉన్నా తలదించుకుని వాళ్ళు చెప్పినట్టు చేస్తాం. ఈ ఆడపిల్లలు ఉన్నారండి, మామూలు వాళ్ళు కాదండి బాబు వీళ్ళు. మా క్లాసులో చదివే అమ్మాయిలు, మా ఇది పక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసేవారండి. ఏది వాళ్ళకి ఇదే వయసు ఉంటుంది కదండి, పద్నాలుగు పదిహేను ఏళ్ళు. నన్ను చూసి ముసిముసి నవ్వులండి, నవ్వడాలు, ఎకిలి వేషాలు, పొరపాటున వాళ్ళ వైపు చూస్తే ఇంకా నవ్వేసేవారండి. ఇలాగా సిగ్గేసేసేదండి నాకు. ఆ మర్నాడు బడిలోకి వెళ్తే అక్కడ మొదలు అందరికీ చెప్పేసేవారు, ఈ రాత్రి గుడిలో ఏ ఇలా సొక్కా లేకుండా పూజలు అవి చేసాం. ఏంటో అందులో కామెడీ ఏముందో నాకేం అర్థమయ్యేది కాదండి. నన్ను చూసి నవ్వేసేవారు, తలదించుకునేవాళ్ళండి. ఇలా ఐదు రోజులండి తతంగం అయిపోయిన తర్వాత ఆఖరి రోజుని శోభనం అని రకరకాల పిండి వంటలన్నీ చేసి దేవుణ్ణి అమ్మవారిని ఉయ్యాలో పడుకోబెట్టి ఊపి ఆ జంతికలు అయ్యి రకరకాలంటే పది పదిహేను రకాలు చేసేవారు. అవన్నీ టిఫిన్లు అంటే గదిలో పెడతారు కదండి శోభనానికి, అవన్నీ చేసేవారండి. అన్నీ చేసి అందరికీ ప్రసాదాలు పెడతా ఉండేవారు. అక్కడతో ఆ రాత్రితో ఆ కార్యక్రమం అయ్యేదండి. ఏమండి, ఈ ఆడపిల్లలు ఏమో నన్ను చూసి ఒకటే నవ్వులు నవ్వేసేవారండి. ఆ నవ్వుకేమీ అర్థం పర్థం ఉండదు. వాళ్ళు ఎందుకు సిగ్గుపడతారో మనకు తెలియదు. వాళ్ళని చూసి నేను సిగ్గుపడ్డాం. ఇలా కొంచెం ఇబ్బంది పడిపోయానండి దేవుడికి కళ్యాణం చేయడానికి. అంతే, ఇంక మళ్ళీ సంవత్సరానికి నేను వెళ్ళనని చెప్పేశానండి. నేను మళ్ళీ ఎప్పుడూ దేవుడి కళ్యాణం చేయలేదండి. తర్వాత ఇంకో సంఘటన ఉందండి, జ్వాలాతోరణం. ఆ జ్వాలాతోరణం అనేది ప్రతి ఏటా ఆ కార్తీక పౌర్ణమి రోజుని మా శివాలయంలో కూడా చేస్తారండి. ఈ వీధిలో అనమాట అండి, గుడి ముందు వీధిలో తూర్పు వైపుకి ఇటు పడమర వైపుకి, మా ఇల్లు గుడిని ఆనుకుని పడమర వైపుకి ఉందండి. ఏమండి, ఈ జ్వాలాతోరణం అండి, గడ్డితో వెంటలు కట్టి పెద్ద పెద్ద కుచ్చులు కట్టి ఆ వెంటికి కట్టి జ్వాలాతోరణం వేలాడదీస్తారండి పైన గాల్లోకి. అంటే శివాలయం వైపున ఒక సిమెంట్ స్తంభం కట్టారు దీనికోసం ప్రత్యేకం. ఆ పక్కన ఒకటి, ఈ పక్కన ఇల్లు ఉందండి. ఆ ఇంటి దగ్గర సర్వే బాదురు రాట పాత అక్కడ కడతారండి ఎత్తుగా. అంటే దాని కింద నుంచి దేవుడు ఊరేగింపు పెడుతుందన్నమాట. దేవుణ్ణి ఆ పలకలో కూర్చోబెట్టి ఊరేగించి తీసుకెళ్తారు. ఈ లోగా అండి ఈ జ్వాలాతోరణం అంటించాక ఇదంతా అంటించే పని మాదండి, మా నాన్నగారు చెయ్యాలి. ఆయన కొంచెం అప్పటికే పెద్ద ఆయన అయిపోయాడు, అయినా సరే చేస్తున్నాడు. ఈలోగా ఊళ్ళో భక్తులు పెరిగిపోయారండి, ఇతర కులస్తులు. అన్నీ ఆ ముసలాయన్ని చేయమంటారు, మేము చేయకూడదా, భక్తులు ఇతర కులాల పనికిరాదా, ఆయన ధర్మకర్త అనుకోండి అంటే ఇలాంటి ఎలిగేషన్ ఏదో తెచ్చినట్టున్నారండి, మనకు తెలియదు, చిన్నతనం కదా. సరే, ఓ పక్క ఇంకో ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, పరమభక్తుడు, ఆయన ముసలాయనే.
ఓ పక్క నుంచి ఆయన, ఓ పక్క నుంచి ఈయన, ఇద్దరు మధ్యలో మొదలెట్టి అటు ఆరు కుచ్చులు ఇటు ఆరు కుచ్చులు గడ్డి వెంట్లు వెలిగించడానికి నిర్ణయించారండి. ఆ అటు ఇటు వెలిగించి వెళ్ళేటప్పటికి ఈలోగా దేవుడు భజంత్రీలతో సహా దేవుడు పలకీలో ఊరేగింపుగా ఆ గుడిలోంచి వచ్చి ఈ వెలిగించిన తర్వాత ఆ అటు ఇటు అటు ఇటు ఇటు అటు మా అటు కింద నుంచండి మండుతున్న గడ్డి వెంటులు మధ్య నుంచి కింద మూడు సార్లు తిరగాలండి. పోదారైన దేవుడు పలకి ఈ భజంత్రీలు వెళ్ళిపోయి మూడు సార్లు అయిన తర్వాత ఆ దేవుడు ఊరేగింపుగా తూర్పు వైపుకి వెళ్ళిపోతాడండి. ఇక్కడ సమస్య ఏంటంటే అండి, ఈ మిగిలిన గడ్డి సగం కాలిన గడ్డి అండి, జ్వాలాతోరణం గడ్డి పట్టుకెళ్ళి పశువులకు పెడితే మంచిదని, పాడి ఆవులు పాడి గేదెలు పాలు బాగా ఇస్తాయని, మిగతా వాటికి పెడితే ప్రాణభయం ఉండదని ఏదో నమ్మకం అండి. అందుకని ఈ పడమర వైపు మా ఇంటి వైపు నుంచి ఓ వంద రెండు వందల మంది అండి, తూర్పు వైపు నుంచి రెండు మూడు వందల మంది అండి. అంటే అది కులాల పోరాటంలాగా అటు పట్టుకెళ్ళాలని వాళ్ళు ఇటు పట్టుకెళ్ళాలని వీళ్ళు పోరాడుకుంటారండి. ఈ గడ్డి ఈవెంట్లు పైన రెండు చోట్ల దేవుడు ఊరేగింపుగా ముందుకెళ్ళిపోయిన తర్వాత ఈ పైన కూర్చున్న వాళ్ళు కొడవలతో అటు పక్కన ఇటు పక్కన కోసేస్తారండి. కింద అడిపోతుంది గడ్డి వెంట్లతో సహా కాలిపోతున్న గడ్డి. ఆ గడ్డి కోసం పోటీ పడతారండి అటు ఇటు అటు ఇటు జనం, ఆళ్ళులాగా ఈళ్ళులాగా ఎవరికి దొరికింది ఆడు సరే చేతికి ఎంత దొరికితే అంత పట్టుకుని పరుగులు పెడతారు. ఈ పక్కన కొంతమంది, ఆ పక్కకు కొంతమంది. ఈ రోడ్డు మీద ఎవడో ఉండడానికి వీలు లేదండి. అప్పుడు అడుగుల మీద కూర్చుని చూస్తారు ఆడోళ్ళు. మా కుటుంబంలో టెన్షన్ ఏంటంటే మా ముసలాయన ఎక్కడున్నాడో ఈ మంటల్లో పైన వెలిగించటం పైన కోయడం ఆయన మీద పడిందా దేవుడి మీద పడిందా, ఈ పోటీ పడి వాళ్ళు ఏం చేశారు, ఇదంతా అయ్యాక నెమ్మదిగా ఆయన ఎక్కడో నక్కేవాడండి. వచ్చి వచ్చేవాడు అనమాట. అంటే అమ్మయ్య వచ్చాడు అని సంతోషపడేవాడు అండి. ఇంకో సంఘటన చెప్పాలండి మీకు. ఈ ఉత్సవాలకి పండగలకి ఇప్పుడు శ్రీరామనవమి వచ్చినా అక్కడ రామాలయంలో, ఇక్కడేమో శివుడి ఫంక్షన్స్ ఏమొచ్చినా ఇక్కడ, అంటే ఈ ఇవన్నీ రకరకాల ఫంక్షన్లు అండి. నవరాత్రులు వస్తాయి, వీటన్నింటికీ ఫలహారాలు చేస్తారండి. ఊళ్ళో భక్తులకి కొదవ లేదు. వీళ్ళందరూ ఆ గుడికి ఈ గుడికి స్వయం పాకాలు పట్టుకెళ్ళి ఇస్తారండి. చక్కని చిక్కని పాలు చెంబులతో ఒకడో సేడు చెంబుతోటి పట్టుకొచ్చి అక్కడ ఇక్కడ ఇస్తాయి. ఇలాంటి పది పదిహేను లీటర్లు అక్కడ, పది పదిహేను లీటర్లు ఇక్కడ వస్తాయండి. అలాగే పులిహార చేయడానికి బియ్యం, మిగతా దినుసులు, జీడిపప్పు అన్నీ కూడా పట్టుకొచ్చి ఇచ్చేవారండి భక్తులు అప్పట్లో పూజారులకి. పూజారులు ఇంట్లో అవన్నీ తయారు చేసి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత వాళ్ళందరికీ భక్తులందరికీ కొంత కొంత పంచిపెట్టేవారండి. అవన్నీ మా ఇంటికి కూడా వచ్చేయండి, ఎందుకంటే ధర్మకర్తలం కదా. అందుకని శివాలయం నుంచి ఓ పెద్ద గ్లాసుడు క్షీరాన్నం, ఓ పళ్ళెం నిండా పులిహోర వచ్చేది. అలాగే రామాలయం నుంచి అండి, శ్రీరామనవమికి వాటికి అక్కడ బాగా చేస్తారు కదండి, అక్కడి నుంచి క్షీరాన్నం ఒక గ్లాసు, ఈ పులిహోర ఒక పళ్ళెం, ఇవన్నీ ఆచార్యులు గారు పట్టుకొచ్చి ఇచ్చేవాడండి. ఇవన్నీ తినడానికి ఎంతో గొప్పగా రుచిగా ఉండేయండి. అదొక్కటి నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఒక గమ్మత్తు ఏంటంటే అండి, అన్నీ చిక్కటి పాలతో చేస్తారండి పరమాన్నం. అవి మహరుచిగా ఉండేయండి. నీళ్లు కలపరండి, నీళ్లు కూడా అదంతా నీళ్లు కలిపితే మిగతా అన్నీ ఏం చేసుకుంటారు? అందుకని వచ్చిన పాలు వచ్చినవి, పితికిన పాలు పితికినట్టు వాళ్ళు తెస్తారు, వీళ్ళు వాటితో చేసేస్తారండి. అవి మహరుచిగా ఉండేయండి, నీళ్లు కలపకుండా చేసేవాడు. అలాగే పులిహోర కూడానండి. శివాలయంలో పులిహోర కమ్మగా ఉండేదండి. ఈ రామాలయం నుంచి వచ్చే పులిహోర పుల్లగా ఉండేదండి. ఇదో రకం రుచి, అదో రకం రుచినండి. మొత్తం మీద రామాలయంలో పులిహోరకే ఓ స్పెషలైజేషన్ ఉందండి, మహారుచిగా ఉండేదండి. ఈ పులిహార ప్రహసనం గురించి మరోసారి చెబుతానండి. సెలవు.